ఆంధ్రప్రదేశ్లో రీపోలింగ్ డేట్ ఫిక్స్ అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు చెప్తాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెన్స్ అందరికీ చేరుకుంటుంది. లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఉప ఎన్నికలకు సంబంధించి సంచలన ఆదేశాలు రావడమే జరిగింది. supremecourt ఇప్పటికే ఎన్నికలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఇక్కడ పూర్తి చేయాలని చెప్పి ఆదేశించిన నేపథ్యంలో దీని ప్రకారంగా మనకి ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే 14వ తేదీన అయితే రానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేశంలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయినందున వెంటనే ఉప ఎన్నికల హడావిడి మొదలైంది. 7 రాష్ట్రాల్లో 13 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఈ ఎన్నికలు అయితే నిర్వహించున్నారు ఫ్రెండ్స్. సో మొత్తంగా దీనికి సంబంధించి అఫీషియల్గా అయితే తాజా సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా రీపోలింగ్కి సంబంధించి కూడా సమాచారం చూడొచ్చు. జూలై 10న అయితే పోలింగ్ అయితే జరగనుందని చెప్పి, సో డేట్ అయితే ఇదే కన్ఫర్మ్ అయితే అయ్యింది. సో ఈ మేరకు ఎన్నికల కమిషన్ సోమవారం ఒక ప్రకటనలో ఈ వివరాలు వెల్లడించింది. మొత్తంగా జూలై 15 లోపు ఉప ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉందని చెప్పి ఈసీ అయితే పేర్కొంది. ఇక్కడ చూస్తూ ఉన్న ఉప ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జూన్ 14 విడుదల చేయనున్నారు అని చెప్పి, సో నామినేషన్లకు చివరి తేదీ జూన్ 21 కాగా పరిశీలన జూన్ 24 వరకు నిర్వహించనున్నారు. సో మొత్తంగా ఆలోపు ప్రక్రియ పూర్తి చేసి మనకి పోలింగ్ అయితే జూలై 10 అయితే కన్ఫర్మ్ అయితే చేయడమే జరిగింది. సో మొత్తంగా ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice day to all.